ఫస్ట్ హాఫ్ నచ్చిందా, second
First half
and climax ఎలా అనిపించింది?
హార్ట్ హిట్టింగ్గా ఉంది.
ఎలా ఉందండి?
బాగుంది.
ఓరి దేవుడా, చెప్పురా చెప్పురా, సినిమా చూసావు కదరా, నీకు టికెట్ వేస్ట్. ఎలా ఉంది?
బాగానే ఉందమ్మా.
ఫస్ట్ హాఫ్ నచ్చింది, సెకండ్ హాఫ్
మూవీ ఎక్సలెంట్గా ఉంది అక్క నిజంగా.
డైరెక్షన్ ఎలా అనిపించింది?
నిజంగా అయితే నా లవ్ స్టోరీ నిజంగా మళ్ళీ నాకు జ్ఞాపకం చేసింది ఒకసారి మూవీ.
ఈడిది లవ్ స్టోరీ,
నిజంగా క్లైమాక్స్
క్లైమాక్స్
ఈడిది కూడా సేమ్ లవ్ స్టోరీ, సేమ్ నూతిలో దూకాడు, అన్ని సేమే.
ఎక్సలెంట్గా ఉంది మూవీ.
సేమ్ క్లైమాక్సా?
సేమ్.
మూవీ కూడా కాదు,
క్లైమాక్స్ ఏమా?
క్లైమాక్స్ ఏం కాదు.
నిజంగా చెప్పాలంటే ఈ మూవీ నాకు
యాక్చువల్గా ఈ లవ్ స్టోరీ కూడా అమ్మాయి నూతిలో దూకింది, ఆ అమ్మాయి కోసం ఈడు దూకాడు, ఏడుసుడు కూడా బాగా దూకాడు.
ఎక్సలెంట్గా ఉందని మొత్తం నా వెనకాల నా లవ్ స్టోరీ జరిగిందంతా నాకు జ్ఞాపకం వచ్చింది నిజంగా. అయిపోయింది సార్ ఆ మూవీ. నిజంగా ఈ మూవీ లాస్ట్ మూవీ మ్యారేజ్ అయింది కదా, లాస్ట్ నాకు అలాగ అయింది.
ఏడ్చాడు కూడా ఈడు,
ఇప్పుడు
మీ మామగారు వెంకన్ లాగా కోపిష్టా?
నిజంగా అదే ఇద్దరు గొడవ కూడా పడ్డాం మేము నిజంగా.
చూసాడు ఏడ్చాడు.
ఇప్పుడు ఓకే అన్నారా?
ఇప్పుడు ఓకే అన్నారు, ఇప్పుడు ఇద్దరం కలిసి ఉంటున్నాం, ఇప్పుడు చేసుకుంటున్నాం, మంచిగానే ఉన్నాం, ఇప్పుడు ఇద్దరం కలిసే ఉంటున్నాం.
మంచిగానే చూసుకుంటున్నారా? జాగ్రత్త. ఓకే, ఎన్ని Years అయింది మ్యారేజ్?
Thanks. కరెక్ట్గా 1 year అవుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి. మొన్నే యానివర్సరీ డే అయింది.
ఓకే,
ప్యూర్ లవ్ స్టోరీ మా వాడిది.
నిజంగా నేను మూవీ తీద్దాం అనుకున్నాను కానీ బడ్జెట్ లేక నేను చేయట్లేదు నిజంగా. కానీ మూవీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
ఓకే అన్న, బాగుంది మూవీ అయితే, బాగానే ఉంది, బాగానే ఉంది. Thank you.
ఫ్రెండ్స్గా యాక్ట్ చేశారు, ఎరగదీస్తారు, బ్యాండ్ కొట్టించారు.
అవునండి.
ఇప్పుడు ఏ విధంగా బ్యాండ్ మోగబోతుంది?
చూడండి, మా సినిమాలో చాలా రకాలు ఉంటాయండి. ఫస్ట్ మీకు కామెడీ కనబడుతుంది, దాని తర్వాత ప్యూర్ లవ్ కనబడుతుంది, దాని తర్వాత ఎమోషనల్ కనబడుతుంది, దాని తర్వాత ఒక సైకోయిజం కూడా కనబడుతుంది, దాని తర్వాత హార్ట్ టచింగ్ కూడా కనబడుతుంది అండి. ఇదే RajuWedsRambai cinema. So అందరు చూసి ఎంకరేజ్ చేయండి. రియల్ ఇన్సిడెంట్ ఇది. నేను దీంట్లో ఒక పార్ట్ అయినందుకు నాకు ఆనందంగా ఉన్నది, చాలా హ్యాపీ. ఇది నా డెబ్యూ ఫిలిం, అంటే నా సిల్వర్ స్క్రీన్కి ఇదే ఫస్ట్. ఇంకా రావాలని కూడా కోరుకుంటానా, అంతే. Thank you.
ఎలా ఉంది ఆడియన్స్ నుంచి రెస్పాన్స్?
ఆడియన్స్ చాలా బాగా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అందరికీ విపరీతంగా నచ్చింది సినిమా. నాకు తెలిసి తెలంగాణలో ఈ మధ్య కాలంలో వచ్చిన ఒక ఇంటెన్స్ లవ్ స్టోరీ ఇది. చాలా నీట్గా అందరు కుటుంబ సభ్యులతోని చూడదగ్గ చిత్రం ఇది. ఎస్పెషల్లీ యూత్ చూడాలి. నేను ఇంతకుముందు మీ అందరికి చెప్పినట్టు మన ఈవెంట్ టీజర్ లాంచ్లో అనుకుంటాను, నేను ఒక డైలాగ్ చెప్పిన మీ అందరికీ, గుర్తుందా మీకు?
ట్రైలర్ లాంచ్లో
ట్రైలర్ లాంచ్లో ఏం చెప్పా?
చెప్పండి.
ప్రేమ అంటే పడుకోవటం కాదు, నిలబడటం అనేది. అది అందరికీ అప్పుడే లీక్ చేసిన నేను. ఏం లీక్ చేసినా? కథని లీక్ చేసిన, అందరికి అర్థం కాలేదు అది. ఇప్పుడు చూడండి, ఇప్పుడున్న యూత్ ముఖ్యంగా చూడాల్సిన సినిమా ఏంది అంటే, ఎందుకు అంటే ఏంటంటే అందరికీ ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే ప్రేమ అంటే పడుకోవటం కాదు, నిలబడటం.
ఈ డైలాగ్ అర్థం కావాలంటే ఈ సినిమా చూడండి మీరు, మీకు డెఫినెట్లీ మీరు you love it, you enjoy it.
సినిమాకి ఫస్ట్ ప్లస్ అంటే మనోజ్ గారి వాయిస్, మ్యూజిక్ అండ్ తేజస్విని గారిది కావచ్చు, అఖిల్ గారు కావచ్చు, స్క్రీన్ ప్రెజర్స్ అద్భుతంగా ఉంది. దీన్ని ఇంకొంచెం ప్రేక్షకుల ముందుకి ఇంకా బాగా తీసుకెళ్తే బాగుంటుందని అందరు ఒపీనియన్. దాన్ని ఇంకెలా తీసుకెళ్ళబోతున్నారు?
డెఫినెట్లీ తీసుకెళ్తాం, ఎందుకంటే ఈ సినిమా ఇప్పటికే మేము యూఎస్లో 150 థియేటర్స్లో రిలీజ్ చేస్తున్నాం యూఎస్లో. తర్వాత మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని థియేటర్లో రిలీజ్ చేస్తున్నాము.
ఓకే.
సినిమాలో మీకు మ్యూజిక్ కూడా ఒక పెద్ద సినిమాకు ఉన్నంత మ్యూజిక్ కానీ, ఫోటోగ్రఫీ కానీ, మీకు యాక్టింగ్ కానీ, సాంగ్స్ కానీ, ఎస్పెషల్లీ మా వెంకన్న మొత్తం షోని స్టీల్ చేసేసిండు. తర్వాత కట్ చేస్తే మీకు క్లైమాక్స్ ఎస్పెషల్లీ ఈ మధ్యకాలంలో ఇట్లాంటి క్లైమాక్స్ అయితే ఎక్కడ రాలేదు. కాబట్టి మీరు క్లైమాక్స్ కోసమైనా ఒకసారి మీరు సినిమా చూడండి. ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, ఇప్పుడున్న యువతి యువకులకు విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, మీరు డెఫినెట్లీ మీరు వచ్చి చూడండి, మీరు డెఫినెట్లీ వస్తుంది. ఇది చాలామంది ఏమనుకుంటున్నారు అంటే విలేజ్ లవ్ స్టోరీ అనుకుంటున్నారు. ఇది విలేజ్ లవ్ స్టోరీ కాదండి, ఇది ఒక ఇద్దరు లవర్స్ వాళ్ళు వాళ్ళ ప్రేమ కోసం ఎట్లా నిలబడరు అనేది స్టోరీ. కాబట్టి నేను మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, డెఫినెట్లీ మీరు ఒకసారి వచ్చి మీరు చూడండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుంది.
సినిమా నాకు ఒక పాయింట్ బాగా అనిపించింది. ఏంటంటే ప్రేమించడం అంటే ఏదో ఉన్నన్ని రోజులు కలిసి తిరగడమో, లేకుంటే పడుకోవడమో, లేకుంటే ఇంకొకటి ఇంకొకటి కాదేమో. ప్రేమించిన తర్వాత బతికినా చనిపోయినా వాళ్ళతోనే అనే పాయింట్ చెప్పడం చాలా బాగా నచ్చింది నాకు ఫస్ట్. ఇంకొకటి వరంగల్ లొకేషన్స్ అంటే ఏదైతే మాటలు వాళ్ళు వాడారో ప్రాపర్ స్లాంగ్ వాడడం, ఎక్కడ ఎక్కడ మామూలుగా అయితే దొరికిపోతాం, బట్ ప్రాపర్గా తీయడం చాలా బాగా అనిపించింది. పల్లెటూరు సినిమా లాగా అది చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇంకొకటి సురేష్ బొబ్బిలి అన్న మొన్ననే బ్లాక్ బస్టర్ కొట్టాడు. ఇంకొకటి ఆయన ఖాతాలో background score, main hero heroine act చేస్తున్నప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్ స్కోరే చెప్తుంది, అరే మనం ఇది ఫీల్ అవ్వాలి, ఇక్కడ ఎమోషన్ ఇది, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరే తెలుస్తుంది మనకి. అంటే వాళ్ళ యాక్టింగ్ ఆ డైలాగుల వల్ల కాదు, ఆ మ్యూజిక్ వల్ల తెలుస్తుంది. నేను అది చాలా బాగా ఫీల్ అయ్యాను నేను. ఇంకో మెయిన్ హీరో అఖిల్ చాలా బాగా చేశాడు అసలు. చాలా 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 స్క్రీన్ ప్రజెన్స్ కానీ, డైలాగ్ డెలివరీస్ కానీ, మెయిన్ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగా అనిపించాయి.
అఖిల్ అండ్ తేజస్వి కాంబినేషన్ ఎలా ఉంది?
అది అంటే ఎలా అంటే పల్లెటూరుల్లో మనం చూస్తుంటాం లవ్ బర్డ్స్, సేమ్ మన ఊర్లోనో పక్క ఊర్లోనో ఫ్యామిలీస్ వాళ్ళల్లో ఉంటారు కదా, సేమ్ నాకు అలా అనిపించింది. ఏదో వాళ్ళు యాక్ట్ చేస్తున్నారనో లేకుంటే ఆ ఫీల్ నాకు అనిపించలేదు. బట్ కాకపోతే ఇక్కడ డైరెక్షన్ విషయానికి వీటి విషయానికి వస్తే స్టార్టింగ్ కొన్ని లిప్సింగ్స్, కొన్ని డబ్బింగ్ అవి కొంచెం తేడాగా ఉన్నాయి, అంటే వాయిస్ ఓవర్స్ అలాగా. ఇంకొకటి ఫస్ట్ హాఫ్ చాలా లాగ్ ఉంటుంది, డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళాడు హీరో హీరో కొన్ని కొన్ని సీన్స్ అవి తప్పించి కంప్లైంట్ ఏం లేదు. డైరెక్షన్లో కూడా డైలాగ్స్ చాలా బాగా రాశారు. కొన్ని
ఇప్పుడు దాకా చూడని స్టోరీ అనిపించిందా?
లేదు అలా అంటే మనం ఒక కంటెంట్ అంటే ఒక మ్యాటర్ ఏంటంటే నేను ఇంకా హీరోకి ఇస్తాడేమో ఇంజెక్షన్ అనే థాట్లో ఉన్నా నేను.
చెప్పేస్తావేంటి బ్రో?
నువ్వు ఆగమన్నా, లేదు నేను వేరే థాట్లో ఉన్నా. బట్ అది అలా జరిగేసరికి షాక్ అయ్యా నేను, అరే ఇలా కూడానా. బట్ నాకు ఈ విషయం కొంచెం ముందే తెలుసు, ఎగ్జాక్ట్గా సోన్సో అని తెలుసు కానీ బట్ ఇలా జరుగుతుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలే. దానివల్ల చాలా ఇంపాక్ట్ అనిపించింది. అరే అరే ద్వేషిస్తే ఇంత ద్వేషించాలా, కన్న కూతురే కదా, లేదంటే ఫ్యామిలీ మెంబరే కదా, ఇంత
వెంకన్న క్యారెక్టర్ ఎలా అనిపించింది? జస్టిఫికేషన్ అయిందా చైతన్య గారు?
కుమ్మేశారు అసలు, వన్ మ్యాన్ షో అసలు. ఇప్పుడు నేను అఖిల్ యాక్టింగ్ బాగుందన్నాను కదా, లాస్ట్లో చెప్దామని ఆగా చేతు గారి గురించి. శివాజీ గారికి ఎంత అప్లాస్ అయితే వచ్చిందో దానికి డబల్ త్రిబుల్ కూడా వస్తుంది. అసలు ఆయన ఒక సీన్ ఉంటుంది, తాగి ఏదో ఇంత న్యాచురల్గా అనిపిస్తుంది అంటే రెండు పెగ్గులు పడ్డాక ఎవడైనా ఇంతే కదా అనే ఫీలింగ్ వస్తుంది చాలామందికి.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారండి?
నాకైతే చాలా బాగా అనిపించింది. బట్ ఓవరాల్ ఒక రివ్యూలా చూసుకుంటే ఏంటంటే ఫస్ట్ హాఫ్లో ఫ్లాస్ కొన్ని ఉన్నాయి, కాన్సెప్ట్ చాలా బాగుంది. సో ఓవరాల్గా ఓ 2.5.
ఓకే.
Thank you.
కలిసి ఆడియన్స్తో సినిమా చూశారు, ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంది?
ఇప్పుడైతే మేము శ్రీరాములు థియేటర్ దగ్గర నుంచి రావడం వచ్చింది. అయితే అక్కడ మొత్తం అంతా బ్లాక్ బస్టర్ అని చెప్పి అందరూ, అంటే అందరికీ నచ్చింది. సర్టన్ ఏజ్ అని కాకుండా పిల్లలు చూశారు, పెద్దలు అంత అన్ని ఏజ్ వాళ్ళకి నచ్చింది సినిమా. కామెడీ ఉంది, లవ్ ఉంది, ఎమోషన్, క్లైమాక్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే అందరికీ నచ్చుద్దని కోరుకుంటున్నాము.
మీ మ్యారేజ్ వల్ల రాంబాయికి ఒక ఇన్స్పిరేషన్ కలిగించారా?
అవి సీక్రెట్, అది చెప్పకూడదు ఇక్కడ. సినిమా చూడండి, అక్కడ తెలుసుకోండి.
ఎలా అనిపిస్తుంది ఆడియన్స్ రెస్పాన్స్?
ఆడియన్స్ రెస్పాన్స్ చూసి మాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే మేము ఆల్మోస్ట్ ఒక 50 డేస్ 60 డేస్ అక్కడ చాలా స్ట్రగుల్ అయ్యి షూట్ చేసాం. బట్ ఇక్కడ థియేటర్కి వచ్చి ఆడియన్స్ రెస్పాన్స్ చూసిన తర్వాత మేము అసలు ఆ ఫీల్ కూడా లేకుండా పోయింది. ఎంత హ్యాపీ అనిపిస్తుందంటే మా రాజు రాంబాయిని మేమైతే ఎంత దగ్గరుండి చూసామో వీళ్ళందరూ కూడా అంత దగ్గరుండి చూసారు కాబట్టి మాకు అసలు రాజు రాంబాయిని అందరూ ఒక దగ్గరుండి అందరూ కలిసి మ్యారేజ్ చేసినట్టు అనిపించింది. మేమే కాకుండా ఆడియన్స్ అందరూ కలిసి మా రాజు రాంబాయికి మ్యారేజ్ చేసినట్టు అనిపించింది. సో చాలా హ్యాపీ అండి.
మీకు ఎలా?
ఇది పబ్లిక్ రివ్యూ చేస్తుంటే అంతా మంచిగా వస్తుంది. సినిమాలో కూడా ప్రతి సీన్ అంతా ఎంజాయ్ చేస్తున్నారు. నాకు కూడా మాటలేక రాదు. అయితే అది చూసిన తర్వాత అందరు సైలెంట్ అయిపోయారు లాస్ట్ 30 మినిట్స్ మాత్రం. మధ్యలో ఇంటర్వెల్లో కూడా సైలెన్స్. ఆ సైలెన్స్ని కూడా ఎంజాయ్ చేసినాం బాగా. అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, ప్రతి దానికి నవ్వుతున్నారు. సో అసలు అది చాలా మెమొరబుల్ అనిపించింది నాకైతే. Thanks.
Because ఇది ఆ క్లైమాక్స్ చూసిన తర్వాత అందరూ ఎందుకు అంత ఇదవుతారంటే ఇది రియల్గా జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ అండి. సో మాకు కూడా స్టోరీ నేరేట్ చేసినప్పుడు డైరెక్టర్ సార్ చెప్పారు ఇది రియల్ ఇన్సిడెంట్ అని. సో ఇది రియల్ ఇన్సిడెంట్ అవ్వడం మేము కూడా చాలా అసలు అంటే క్లైమాక్స్ ఎలా ఉంటుంది మాకు కూడా లాస్ట్లో తెలీదు, క్లైమాక్స్ ఇంతలా జరిగిందా, ఇది ఎక్కడ జరిగిందని అప్పుడు చెప్తే అసలు చాలా వేరే అండి అసలు.
అంటే ఇంకొకటి అంటే సినిమాకి మెయిన్ ప్రాణం పోసింది అయితే సురేష్ బొబ్బిలి డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్ అన్న.
ఆ సినిమా అంతసేపు ఆడియన్స్ అందరు కూర్చున్నారంటే ఆ డైరెక్టర్ గారికి ఎంత క్రెడిట్ ఇవ్వాలో సురేష్ బొబ్బిలి అన్న కూడా అంతే క్రెడిట్ ఇవ్వాలి. ఎందుకంటే ప్యాక్ ఇచ్చి పడేశాడు అన్న. ఒక్కొక్క బీజిఎం వస్తూ ఉంటే అంటే జనరల్ మాకే గూస్ బంప్స్ వచ్చింది. అంటే మేము ఆల్రెడీ చాలాసార్లు విని విని ఉంటాము. ఆ థియేటర్లో ఆ బీజిఎం వింటుంటేనే మాకే గూస్ బంప్స్ వచ్చినాయి అంటే ఇంకా ఆడియన్స్కి ఎట్లా ఉంటుందో మాకు అది. సో మీరు కూడా అందరూ చూసి హిట్ చేస్తారని కోరుకుంటున్నాము. Thank you.
Dialogues కూడా తెలుగులో మన తెలంగాణ స్లాంగ్లో అన్నీ అదిరిపోయేటట్టు ఉంటాయి.
Thank you, thank you so much అండి.
ఒక డైలాగ్ చెప్తారా?
అదే మనం చెప్తే ఇప్పుడు కాదండి, మనం థియేటర్లో చూసినప్పుడు ఆ ఆడియన్స్లో ఆ ఫీల్ ఉంటుంది కదా, అలా ఉంటుంది.
అంటే మా రాజుగారు డైలాగ్ చెప్తాడు, రాజు అంటే ఒత్తి రాజు కాదే, రాజు అంటే
రాజు కాదు.
రాజు ఎట్రా.
RajuWedsRambai అని చెప్పి చెప్తాడు.
ఫైనల్గా ఒప్పుకున్నారా మీ లవ్ కంటే రాజు లవ్ గొప్పదని?
అది ఒప్పుకున్నాను, కానీ కొన్ని సందర్భాల వల్ల ఒప్పుకోవాల్సి వచ్చింది. సో మీరు కూడా నా లవే గ్రేట్ అని చెప్పి అందరికి చెప్పండి. Thank you.
Thank you, thank you.
నాకు తెలిసి సురేష్ బొబ్బిలి గారికి అంటే నార్మల్గా ప్రీవియస్గా ఒక సినిమా చూసుకుంటే కామెడీ టైమింగ్ చాలా బాగా ఇచ్చారు మ్యూజిక్ అని చెప్పుకున్నాం. బట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎమోషనల్గా కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ ఒక మంచి కథ, రిలేటబిలిటీ కథ, కాకపోతే తెలిసిన కథే కాబట్టి మరి జనాలు ఎలా ఆదరిస్తారు అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. ఎందుకంటే
ఫస్ట్ హాఫ్ నచ్చిందా, సెకండ్ హాఫ్ నచ్చిందా?
సెకండ్ హాఫ్ బాగుంది, ఫస్ట్ హాఫ్ బాగుంది కానీ సెకండ్ హాఫ్ ఇంకా బాగా అనిపించింది.
ఎవరి యాక్టింగ్ బాగా హిట్ అనిపించింది మీకు?
చైతన్య గారు నార్మల్గా మంగపతిని చూసాము, మంగపతికి బాబులా ఉన్నాడు Venkanna. So performance wise he's good and hero performance చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం నాకు తను బిగ్ స్క్రీన్ అంటే తను చేసిన విందు భోజనం అనేది చూశాను, సెటిల్డ్ పెర్ఫార్మెన్స్. ఇందులో చాలా ఎమోషనల్గా చాలా చాలా రియలిస్టిక్గా, అంటే ఒక బస్తీ కుర్రాడు ఎలా ఉంటాడు, మాస్ ఎలా ఉంటుంది అనేదాన్ని చాలా చాలా రియలిస్టిక్గా చూపించారు. అండ్ రాంబాయ్ క్యారెక్టర్లో తేజస్వి వాజ్ రియల్లీ గుడ్. నాకు అంటే క్యారెక్టర్స్ని చూడలే నేను, తేజస్వి అని కానీ కాంబినేషన్ చాలా బాగుంది, పేరు చాలా బాగుంది.
ఇద్దరు కాంబినేషన్ ఎలా అనిపించింది? ఇద్దరు కాంబినేషన్.
న్యూ ఇయర్స్ గుడ్, నాకైతే మూవీ నచ్చింది. బట్ ఎక్కడో ల్యాగ్ అనేది కొంచెం ఇంకా ఫాస్ట్గా పరిగెట్టించి ఉండొచ్చు సినిమా అనేది అనిపించింది. ఇంత ఓ టైం అక్కర్లేదు. అండ్ ఓవరాల్గా ఇదంటే మనకి పరువు హత్యల మీద చాలా చూస్తూనే ఉన్నాం. అలాంటి ఒక కాన్సెప్ట్ని చాలా రిలేటబుల్గా అందులో ఒక మనకి నాకైతే ఈ సినిమా వచ్చే వరకు తెలీదు, ఓ తండ్రి తన కూతురికి అలా ఏంటి ఒక ఇంజెక్షన్ ఇచ్చాడని నాకైతే తెలీదు. రియల్గా నేను ఎక్స్పెక్ట్ చేయలే, చూసిన తర్వాత I was literally shock.
ఈ హెవీ కాంపిటీషన్లో ఈ వీక్ నిలబడగలుగుతుందా ఈ సినిమా అనిపిస్తుంది?
అది చెప్పలేము. బట్ నాకున్న డౌట్ ఏంటంటే 2010కి అందరికీ అవగాహన వచ్చింది, what is AIDS, what is what అనేది. బట్ ఆ టైంలో కూడా దాన్ని వాళ్ళు మరి ఎలా చూసుకున్నారు అనేది నాకు అర్థం కాల. బట్ ఓవరాల్గా మూవీ వాజ్ గుడ్, ఖచ్చితంగా థియేటర్లో చూసే సినిమా.
ఓవరాల్గా రేటింగ్ ఎంత?
అండ్ సాయిలు గారు ఆయన ఏదైతే అనుకున్నారో he was completely on the mark. And నాకైతే సినిమా నచ్చింది. 5కి 2.75 రేటింగ్ ఇవ్వచ్చు.
ఓకే.
యథాట మనం చూసింది కళ్ళకు కట్టుకట్టుగా డైరెక్టర్ గారు చూపించిన విధానం చూస్తే పేపర్లలో ఇదివరకు చూసేవాళ్ళం పరువు హత్యలని, ప్రేమలు సంబంధించిన విఫలమయ్యాయని. ఈ cinema first half second half total parents మీద డిపెండ్ అయి ఉంటుంది. హీరో ఫాదర్ శివాజీ కానీ, హీరోయిన్ ఫాదర్ వెంకన్న క్యారెక్టర్ చేసిన ఆర్టిస్ట్ చేతు గారు కానీ, వీళ్ళకి వాస్తవంగా ప్రేమ అనే పదానికి మనస్ఫూర్తిగా ప్రేమిస్తే రిజల్ట్ ఎలా ఉంటుంది, శరీరంగా ప్రేమిస్తే రిజల్ట్ ఎలా ఉంటుందని ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఎక్సలెంట్గా డైరెక్టరు స్క్రీన్ ప్లే బాగా చూపించారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా village background of drama romantic ఈ నేపథ్యంలో టైటిల్కి ముందే కొన్ని హెడ్లైన్స్ లాగా మనకు కనపడతాయి. వాయిస్ ఓవర్ మనోజ్ గారు ఇచ్చిన ఎక్సలెంట్ అనిపించింది. ఎండ్ కూడా మ్యూజిక్ బాగుంది.
మ్యూజిక్ ఎలా అనిపించింది?
అంటే మనం మనుషుల్లాగా పుట్టాము, మనుషులానే ప్రవర్తిస్తాలి లాస్ట్ వరకు, పశువుల్లాగా మారకూడదు.
డైరెక్షన్ ఎలా అనిపించింది?
చాలా బాగా తీశారు. అంటే కామన్ పాయింట్స్ అయినా సరే స్ట్రైట్గా ఏం చెప్పాలనుకున్నాడో ఆడియన్స్కి, యూత్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, పేరెంట్స్ ఉన్నప్పుడు ఎలా ఉండాలి, మనకు దక్కపోయినప్పుడు ఒకరు దక్కనప్పుడు వాళ్ళతో కలిసి ఎలా జర్నీ చేయాలి అనే టైటిల్కి వాటలో చెప్పేదానికన్నా స్క్రీన్ మీద చూస్తేనే ఈ జోనల్ ఆఫ్ సినిమా ఈ జనరేషన్కి బాగా రిజిస్టర్ అవుతుంది. ఎందుకంటే పల్లెటూరు నేపథ్యం అంటేనే కొద్దిగా వెనకడుగు వేస్తారు.
మరి ఇది అంటే లవ్ స్టోరీ కదా, పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తారా? అంటే అందరికి ఆడియన్స్కి ఇది వెళ్తుందా పాయింట్?
100% 100% ఎందుకు రిజిస్టర్ అవ్వాలి అంటే మనకు చెవులతో చెప్పినవి వినని కళ్ళతో చూస్తే మారతారు కాబట్టి, కళ్ళతో చూస్తే చేంజ్ అవుతారన్న ఉద్దేశంతో లవ్ బర్డ్స్ అయినా కానీ పేరెంట్స్ అయినా కానీ చూడండి జాగ్రత్తగా, ఇంకా జాగ్రత్త పడేలా ఉండండి.
హీరో హీరోయిన్ కాంబినేషన్ అండ్ వాళ్ళ స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా?
స్క్రీన్ ప్రజెంటేషను ఎంగేజ్, కొన్ని మిస్టేకులు చెప్పకూడదు, ఆ కరెక్షన్ చేసుకున్నారు. ఎండ్ వాళ్ళు ఉన్నా లేకపోయినా ఆ టైటిల్ జస్టిఫికేషన్ ఇచ్చారు. అది ఉంది లేదనేది వెండి తెర మీద చూస్తేనే ఆడియన్స్కి ఆ ట్విస్ట్ అనేది రివీల్ అవుతుంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
3.